వరంగల్ నగరంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. నగరంలోని పోచమ్మ మైదాన్లో జకోటియా షాపింగ్ కాంప్లెక్స్ భారీ ఎత్తున మంటలు చెలరేగాయి. షాపింగ్ మాల్లోని రెండో అంతస్తులో మంటలు చెలరేగుతుండటాన్ని గమనించిన సిబ్బంది ఫైర్ స్టేషన్కు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల్ని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. వరంగల్ నగరంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. నగరంలోని పోచమ్మ మైదాన్లో జకోటియా షాపింగ్ కాంప్లెక్స్ లో భారీ ఎత్తున మంటలు చెలరేగాయి. షాపింగ్ మాల్లో రెండో అంతస్తులో మంటలు చెలరేగుతుండటాన్ని గమనించిన సిబ్బంది ఫైర్ స్టేషన్ కి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల్ని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది.